కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ సీతారాముల దేవస్థానంలో సామాజిక సమరసత వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రోజు రోజుకు హిందువులలో మత మార్పిడి వల్ల జరగబోయే సమస్యలను వివరించి హిందువులు హిందువులుగా ఉండాలని, హిందూ సంస్కృతి సంప్రదాయాలను నేటి తరం పిల్లలకు ఏ విధంగా తెలపాలి సమరసత నాయకులు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా జిల్లా సమరసత వేదిక మహిళా ప్రముఖ అన్నం భావనమ్మ మాట్లాడుతూ మత మార్పిడి వల్ల హిందూ సమాజం రోజురోజుకు తరిగిపోతూ గ్రామాల్లో హిందూ దేవాలయాలు మూతపడుతున్నాయని, నేడు హిందువులను హిందువులుగా ఉండాలని చెప్పుకునే దౌర్భాగ్య స్థితికి చేరుతున్న పరిస్థితులు ప్రజలలో హిందూ సంప్రదాయాలను సంస్కృతిని తెలియజేసి హిందువులను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో గ్రామాల్లో హిందువులను జాగృతం చేస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సమరసత వేదిక నెల్లూరు జిల్లా ప్రముఖ్ లక్ష్మీనారాయణ, మోవిడి శ్రీనివాసులు, సహ ప్రముఖ్ సీనమ్మ, నగర ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి, జిల్లా సహకార కార్యదర్శి దాసరి రాజేంద్ర, జిల్లా కార్యదర్శి గోళ్ల కేశవులు తదితరులు పాల్గొన్నారు.
మన దేవీ దేవతల పట్ల విశ్వాసం కలిగి ఉంటారు. ఇవి ఎంతవరకు మన గ్రామంలో మనం అమలు చేయగలము? ఆ మిగిలిన తీసేయాలి. ఇప్పుడు తీసేయగలవా సార్ అని అడగచ్చు మీరు. ఇప్పుడు సాధ్యపడదు, భవిష్యత్తులో చేసేయాలి. అట్లా పూర్వకాలంలో ఎప్పుడైనా కానటువంటి ఆయన స్వతహాగా బ్రాహ్మణుడు. అన్నమయ్య చెప్పింది అదే. అన్నమయ్య ఏం చెప్పాడు?
మేము ఇక్కడ రాజుపాళెంలో మండల కమిటీలు వేయాలని ఇక్కడ సమావేశం మొదలుపెట్టాము. ఈ సమావేశానికి వీళ్ళందరూ కూడా అనేక మండలాల నుంచి కార్యకర్తలు వచ్చారు. అయితే ఈ సామాజిక సమరసత వేదిక, సామాజిక సమరసత ఈ సమాజంలో ఉన్నటువంటి కులాల మధ్యలో ఉన్నటువంటి తారతమ్యాల్ని పోగొట్టాలని, అందరూ ఒకటే అనే భావన తీసుకురావాలని మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇది దేశం మొత్తం మీద కూడా 1986 నుంచి ఈ సంస్థ నెలకొల్పడం జరిగింది. ఈ సంస్థ ద్వారా అనేక మార్పులు తీసుకొస్తూ ఈ దేశంలో ఇది కొనసాగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఎక్కువగా ఇంకా కార్యకర్తలని ఏర్పాటు చేసుకొని ఇటు సమాజంలో ఈ రుగ్మతలు, ఈ దురాచారాలని వీటిని పోగొట్టాలని మేము ఇంకా త్వరగా చేయాలని మేము కార్యకర్తలను నిర్మాణం చేసుకుంటున్నాము. ఈ నిర్మాణం ఇంకా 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 మొదలుపెట్టి ఇంకా పూర్తిగా చేసి ఈ దేశంలో అటువంటి కుల వ్యవస్థ మధ్య సంబంధాలు సరిగా ఉండాలని మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాబట్టి మనం ఈ కార్యకర్తల్ని, ఈ పని వచ్చిన కార్యకర్తలందరూ కూడా ఈ మండలాల్లో పనిచేస్తారని కోరుకుంటూ.
ఈ గుడులకు సంబంధించి కన్వర్ట్ అయిపోవడం, రకరకాలుగా పట్టించుకోకపోవడం, మాలో మాకు మా మధ్యలోనే మాకు రకరకాల విభేదాలు ఏర్పడటం, ఇవన్నీ చూసి మేము ఇది కరెక్ట్ కాదనిపించుకొని సేవ చేయడం కోసంగా మేము దీనిలోకి ఎత్తుక్కుంటూ వచ్చాము. ఈ మాతో సమానంగానే చాలా మాకు మహిళా సోదరులంతా తోడుగా ఉంటూ కొంచెం ఇట్లానే ప్రజాసేవ చేయడం కోసం వీళ్ళని ఎక్కడో దగ్గర గుడులు మూతపడిపోతున్నాయి కొన్ని దగ్గరలండి. చాలా కాలనీల్లో చాలా గుడులు మూతపడిపోయినాయి. మేము తిరిగి చూసున్నాం చాలా ఏరియాల్లో చాలా గుళ్ళు ఆల్రెడీ మూసుకోపోయినాయి. ఇంకా రాంగా రాంగ్ ఇది ఇలాగే కొనసాగితే అసలు హిందూ అనేవాళ్ళే, హిందూ గుడులు అనేవి మేము ఆ పేపర్లోనో పుస్తకాల్లోనో రేపు మా తర్వాత రాబోయే తరాలన్నీ చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసంగా మేము చాలా మంది ఇష్టపడిన వాళ్ళు ఎక్కడున్నారు, దీనికి సహాయం చేయగలిగే వాళ్ళు, మనసు పెట్టి తిరగలిగే వాళ్ళు ఎక్కడున్నారని ఎతుక్కొని కలుపుకొని ఒకరికొకరు తోడయ్యి మాకు ఇంట్లో పనులు చూసుకుంటూ మిగిలిన సమయాల్లో ఇట్లా మేము తిరుగుతున్నాము. ఈ కర్మ ఏంటంటే మాకు హిందువుల్ని మాకు హిందువులుగా ఉండండి అని చెప్పుకునే గతి ఈ రోజు పట్టిందండి మాకు. ఇది మొదటిది దురదృష్టం ఇది అనమాట. మనం హిందువులుగానే ఉందాము, మనం ఇంకొక దాంట్లో కన్వర్ట్ అవ్వకూడదు అని ప్రచారం చేసుకునే దుస్థితి ఈ రోజు హిందువులకు పట్టిందండి. అది ఇంకా అందరం ఇలాగే ఉంటుంటే రోజు రోజు ఇంకా జటిలం అయిపోతా ఉంది పరిస్థితి అని మేము కొంతమంది ఆడవాళ్ళం ఒకరికొకరం కలుసుకొని కొన్ని నిబంధనలు పెట్టుకొని తిరుగుతున్నామండి. మాకు సమయం ఉన్నంతట్లోనే మేము సేవ చేయడానికి సిద్ధపడి తిరుగుతున్నామండి. భగవంతుడు, పెద్దోళ్ళు ఇట్లా ఎవరు మాకు సపోర్ట్గా ఉండే కొలది కొంచెం ఇంకా మేము కూడా గట్టిగా ఇంకా కూడా చేయగలుగుతామని ఆశిస్తున్నాం.